గుంటూరు కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాబోయే ఏపీ ఎలక్షన్స్ మరియు నోటిఫికేషన్ల తేదీల గురించి, అలానే ఓట్ నమోదు చేసుకుని వాళ్ళకి వెసులుబాటు గురించి, ఓటింగ్ పోల్స్ గురించి వివరించారు.
స్వీకరించడం జరుగుతుంది. సో 18 నుంచి 25వ తారీఖు వరకు నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. 26వ తారీఖున స్క్రూటినీ ఉంటుంది. 29th last date for withdrawal of candidatures. దాని తర్వాత 13 మే పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ జూన్ 4th ఉంటుంది. సో ఆ విధంగా జూన్ 6th వరకు మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంటుంది జిల్లా వ్యాప్తంగా. సో దీనికి సంబంధించి మన ఏర్పాట్లు ఒకసారి చూసినట్లయితే మన జిల్లాలో ఎలక్ట్రల్ రోల్ మీద అనేక రకాలైనటువంటి పొలిటికల్ పార్టీస్తో వారం వారం మీటింగ్స్, అట్లానే ప్రెస్ ద్వారా మీ ద్వారా వచ్చినటువంటి ఎక్కడెక్కడైతే ఐడెంటిఫైడ్ మిస్టేక్స్ ఉంటే వాటిని అన్నిటినీ కూడా సవరించుకుంటూ ఎలక్ట్రల్ రోల్ మనం తయారు చేసుకోవడం జరిగింది. షెడ్యూల్ వచ్చిన రోజు నుంచి మనం డిలీషన్స్ అట్లానే కరెక్షన్స్ చేయడానికి లేదు కాబట్టి ఓన్లీ ఫామ్ 6లు మాత్రమే, ఎవరైనా ఇంకా మిగిలిపోయి ఉంటే వారికి ఓటు నమోదు చేసుకునేదానికి ఇంకా వెసులుబాటు ఉంది కాబట్టి ఆ ఫామ్ 6లు మాత్రమే తీసుకుంటా ఉన్నాం. Last date of filing of nominations వరకు తీసుకుంటాం. అయితే 10 రోజుల ముందు, లాస్ట్ డేట్కి 10 రోజుల ముందు వరకు వచ్చినవన్నీ కూడా వెరిఫై చేసి వారికి ఓటర్ లిస్ట్లో పేరు వచ్చే విధంగా, అర్హత ఉంటే ఆ పేరు అందులో వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. అలానే పోలింగ్ కేంద్రాలకు వచ్చేటప్పటికీ మనకి జిల్లాలో ఇప్పుడు 1884 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఈ 1884 పోలింగ్ కేంద్రాలతో పాటుగా మనం 1500 ఓట్లు దాటితే అక్కడ ఆక్సిలరీ పోలింగ్ కేంద్రం ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మనం 1450 పైన ఉన్న వాటన్నిటిని కూడా ప్రపోజల్స్ పంపాము. ఎందుకంటే ఈ పీరియడ్లో కూడా ఇంకా కొన్ని ఓట్స్ వస్తున్నాయి కాబట్టి దాదాపుగా అట్లాగా మనం 31 పోలింగ్ కేంద్రాలు అదనంగా యాక్సిలరీ కింద ప్రపోజ్ చేస్తూ పంపడం జరిగింది. ఒకసారి ఎన్నికల సంఘం నుంచి వాటికి అప్రూవల్ వచ్చిన తర్వాత ఆ వివరాలు కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. సో అవి అప్రూవ్ అయినట్లయితే 1915 పోలింగ్ కేంద్రాలు జిల్లా వ్యాప్తంగా ఉంటాయి. ఇప్పుడు ఓటర్స్ ఒకసారి మనం చూస్తే ఫైనల్ పబ్లికేషన్ నాటికి 17,69,318 మంది ఓటర్లు ఉన్నారు. అందులో ఈ రోజున వరకు తీసుకుంటే 17,82,488 మంది. ఇందులో మహిళా ఓటర్లు 9,21,333, పురుషులు 8,60,998 మంది. అలానే మనకి కొంత సర్వీస్ ఓటర్స్ కూడా 1,775 మంది సర్వీస్ ఓటర్స్ ఉంటారు. వీరు ఇతర వేరు వేరు సర్వీసుల్లో పనిచేస్తూ వీరు ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా, అంటే ఈటీపీబీఎస్ అంట, వాటి ద్వారా కూడా వాళ్ళు అవైల్ చేసుకునేటటువంటి అవకాశం ఉంది. సో ఇప్పుడు 16వ తారీఖు నుంచి మనకి, అంటే షెడ్యూల్ అనౌన్స్ అయినప్పటి నుంచి కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది కాబట్టి అనేక రకాలైనటువంటి టీమ్స్ కూడా ఇందులో పనిచేస్తూ ఉన్నారు. మీ అందరికీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించిన అవగాహన అంతా ఉంది, కానీ మీ ద్వారా నేను ప్రజలకిను అట్లానే రాజకీయ పార్టీలకు కూడా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. రాజకీయ పార్టీలకైతే ప్రతి వారం క్రమం తప్పకుండా మీటింగ్ కూడా ఒకటి ఏర్పాటు చేసి అన్ని పార్టీలు, recognised national and state political parties తోటి క్రమం తప్పకుండా ప్రతి బుధవారము వారి నుంచి ఏమైనా సమస్యలు ఉంటే వాటిని తీసుకొని పరిష్కరించడం, అట్లానే ఎలక్షన్ కమిషన్ నుంచి మనకు వచ్చిన ఆదేశాలు ఎప్పటికప్పుడు చెప్పడం, ఇవి జరుగుతూ ఉంది. సో ఈ సందర్భంగా మనము మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలుకు సంబంధించి 27 ఎంసీసీ టీంలు, అంటే ఎంపీడీఓలు, కమిషనర్స్ ఇట్లాగా, అలానే 63 ఫ్లయింగ్ స్క్వాడ్స్ పనిచేస్తూ ఉన్నాయి, ఇప్పటికే ఆపరేషన్లో ఉన్నాయి. Static surveillance teams from the date of notification ఇంకొక 63 టీంలు, అవి కూడా అమల్లోకి వస్తాయి. వీడియో సర్వేలెన్స్ టీమ్స్ 17 టీమ్స్ ఇప్పుడే ఆల్రెడీ పనిచేస్తూ ఉన్నాయి. వీడియో వీవింగ్ టీమ్స్ 7, అకౌంటింగ్ టీమ్స్ 7, అట్లనే అసిస్టెంట్ ఎక్స్పెండిచర్స్ 7 కూడా మనం నియమించడం జరిగింది. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అన్నీ కూడా ఆపరేషన్లో ఉన్నాయి. అలానే వీటితో పాటుగా మనం సెక్టర్ ఆఫీసర్స్ దాదాపు 176 మంది సెక్టర్ ఆఫీసర్స్ నియమించుకోవడం జరిగింది. వీళ్ళు రూట్ వైజ్ ఇప్పటికే ఆయా ప్రాంతాల్లో అన్నీ చూసి ఎక్కడైనా సమస్యాత్మక ప్రాంతాలు ఉంటే వాటిని గుర్తించి రిపోర్ట్ చేయమని చెప్పాం. బట్ జిల్లాలో వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్ అన్నవి ఏవి కూడా లేవు అని రిపోర్ట్ కూడా చేయడం జరిగింది. క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, అవి రిటర్నింగ్ ఆఫీసర్లు, పోలీస్ ఆఫీసర్స్ కలిసి ఏవే ప్రాంతాలు అయితే క్రిటికల్గా ఉంటాయో మనం వాటిని ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది.